Ayodhya రామాలయానికి భక్తులు పోటెత్తారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. దీంతో ఇవాల్టి ఉదయం నుంచే సామాన్య భక్తులకు రాములవారి దర్శనానికి అనుమతి ఇస్తున్నారు. దీంతో రామాలయం జనసంద్రమైంది. భక్తి పారవశ్యంతో వేలాది మంది భక్తులు తెల్లవారుజామున 3 నుంచే రామాలయ ప్రధాన ద్వారం వద్ద బారులు తీరారు. రామాలయం ప్రాంగణం భక్తజన సంద్రమైంది. సామాన్య భక్తులు రాములవారి విగ్రహాన్ని దర్శించుకుంటున్నారు. ఉదయం 7 గంటల నుంచి భక్తుల్ని ఆలయంలోకి అనుమతిస్తున్నారు. మరోవైపు ఆలయం బయట భారీగా భక్తుల రద్దీ కనిపిస్తోంది. దీంతో అవసరమైతే స్వామివారి దర్శన సమయాన్ని పొడిగించాలని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ యోచిస్తోంది. బాలరాముని దర్శనం కోసం 2 టైం స్లాట్లు కేటాయించారు. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు ఒకసారి, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మరోసారి భక్తులను అనుమతిస్తారు. ఇక ప్రతిరోజు మధ్యాహ్నం బాలరామునికి నైవేద్యం అందించనున్నారు. ప్రతి గంటకు పాలు, పండ్లు అందిస్తారు. రామ్లల్లాకు సోమవారం తెలుపు, మంగళవారం ఎరుపు, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు, శుక్రవారం క్రీమ్, శనివారం నీలం, ఆదివారం గులాబీ రంగు దుస్తులను ధరింపజేస్తారు. ప్రత్యేక రోజుల్లో రాములోరికి పసుపు రంగు దుస్తులు ధరింపజేస్తారు. రామ్లల్లాకు రోజుకు 6 సార్లు హారతి నిర్వహిస్తారు. దీనికి హాజరయ్యేందుకు భక్తులకు పాసులు జారీ చేస్తారు. ఇప్పటి వరకు రామ్లల్లాకు రోజుకు 2 హారతులు ఉండేవి. ఇకపై రోజుకు 6 హారతులు ఉంటాయన్నారు ఆచార్య మిథిలేష్ నందిని శరణ్.